మొదటిసారి బిగ్ బాస్ లో జరిగిన గొడవల గురించి మాట్లాడుతోంది shobhashetty. Shobhashetty రీసెంట్ గా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తను ప్రేమించినటువంటి మరి యశ్వంత్తో పెళ్లి పీటలెక్కబోతున్నటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి ఇప్పుడు శోభాకి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. సో shobhashetty bigg boss లో అయితే అందరికీ గట్టిగా చురకలే అంటించేసింది. సో పెళ్లికి సంబంధించి తాంబూలాలకి సంబంధించిన వీడియోలు కూడా షేర్ చేసింది. సో ఇప్పుడు తాజాగా బిగ్ బాస్ కి సంబంధించిన విషయాలపై మరి సీక్రెట్ గా చెప్తూ అక్కడ జరిగేటువంటి ఒక ఎత్తు అయితే చూపించేది ఇంకో ఎత్తు. కాబట్టి ఎడిటర్లకి ఎవరు ఏంటనేది కూడా తెలియదు. కాబట్టి సీక్రెట్ గా ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలను కూడా అందరూ సైతం ఎంతగానో షాక్ ఇచ్చేలాగా ఉందంటూ చెప్తోంది. ప్రస్తుతం shobhashetty అందాలతోనూ తన గ్లామర్తోనూ పిచ్చెక్కిచ్చేసింది. అటు చీర కట్టినా లేదా మోడర్న్ డ్రెస్ వేసినా shobhashetty అయితే అసలు మామూలుగా ఉండదు. కాబట్టి బిగ్ బాస్ లో సీక్రెట్ ని సీక్రెట్ గానే ఉంచాలని చెప్తూనే అక్కడ ఉన్న వాళ్ళు బయట ఉన్న వాళ్ళకి కంప్లీట్ డిఫరెన్స్ ఉంటుందని అందరూ నటించే వాళ్ళేనంటూ చెప్తోంది శోభ. ప్రస్తుతం బిగ్ బాస్ లో ఉన్నటువంటికి సంబంధించిన విషయంలో మాత్రం మరి పద్నాలుగు వారాల పాటు హౌస్ లో ఉన్నది. ఆ తర్వాత ఎన్నో విషయాల గురించి ఆమె రకరకాల కథనాలు అయితే చెప్పింది. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ లో ఉండడం అనేది చాలా టఫెస్ట్ విషయం అని, దానివల్ల చాలా మంది చాలానే నష్టపోయారని, కానీ పాపులారిటీ విషయంలో మాత్రం అసలు తగ్గేదే లేదంటూ చెప్తోంది. సో ప్రస్తుతం బిగ్ బాస్ కి సంబంధించిన ఈ shobhashetty లేటెస్ట్ గా రియాలిటీ షో తర్వాత మరి ఎంతో చక్కగా తన బాయ్ ఫ్రెండ్ ని ఎంగేజ్మెంట్ చేసుకుంది. సో ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం తన గురించిన ఈ ఫోటోలు అయితే ఎంతో వైరల్ అవుతోంది. సహనటుడు యశ్వంత్ అంటే కార్తీక దీపం సీరియల్లో డాక్టర్ బాబు తమ్ముడినే మరి మొత్తానికి పెళ్లి చేసేసుకోబోతోంది. సో బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన వెంటనే ఒక స్టేజ్ మీద రింగులు మార్చుకుంటూ రకరకాల వీడియోలు చేశారు. అప్పుడే వాళ్ళు ప్రేమలో పడ్డారు. తర్వాత ఇప్పుడు మొత్తానికి బిగ్ బాస్ కి తర్వాత వాళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకోవడంతో త్వరలో పెళ్లి కూడా ఉంటుందని తెలుస్తోంది.